హల్లెలూయా. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముగల తండ్రి, నీ బంగారు పరిశుద్ధ నామమునకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఇదిగో ప్రభా, ఈ రాత్రికాల సమయంలో నీ పాసని మమ్మల్ని అందరినీ తోడుకుని వచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. పవిత్రాత్మ రావాల్సిన ప్రతి బిడ్డ సకాలు నడిపించి మహిమ పొందండి. అల్పై నేను మరుగుపరిచి నీ వాక్యం ప్రత్యక్షపరచమని, నన్ను గొప్ప చేసుకోమని సమస్తం సమర్పిస్తూ యేసు నడిపోస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. ప్రియమైన బిడ్డలారా, ప్రభు ప్రేమించి ఈ రాత్రికాల సమయంలో ఆయన పాసనలు సమకూర్చినందుకు నేను ఎంతగానో దేవునికి వందనాలు చెల్లిస్తుంటున్నాను. మనము ఎఫ్రాయిం యొక్క కుమారుల గురించి నేర్చుకుంటూ వస్తున్నాం ప్రియమైన బిడ్డలారా. అందులో మూడో వ్యక్తి గురించి నేర్చుకుంటున్నాం ప్రియమైన బిడ్డలారా. మనము సంఖ్యాకాండము ఇరవై ఆరో అధ్యాయము ముప్పై ఐదో వచనం చదువుకొని మనం ముందుకు వెళ్దాం. సంఖ్యాకాండము ఇరవై ఆరవ అధ్యాయము ముప్పై ఐదో వచనాన్ని చదువుకుందాం. ముప్పై ఐదో వచనాన్ని చదువుకుందాం. ఆ ఇరవై ముప్పై ఐదు కదా. ఆ సంఖ్యాకాండము ఇరవై ఆరో అధ్యాయము ముప్పై ఐదో వచనం. ఎఫ్రాయిము పుత్రులు వంశములు ఇవి: సుతాహీలు సుతాహు వంశస్థులు, బెకారీలు బేకారు వంశస్థులు, తహానీయులు తహాను వంశస్థులు. ఇక్కడ ఎఫ్రాయిమునకు ముగ్గురు కుమారులు, ఇద్దరు కుమారుల గురించి గత దినంలో మనం నేర్చుకున్నాం. ఇక్కడ మూడవ కుమారుల గురించి మనం చదువుతున్నాం, తహాను. తహాను అనగా వేడుకొనుట, లేదంటే దేవుని దయ కొరకు వేడుకొనుట అని అర్థము, లేదంటే బతిమాలు కొనుట అని అర్థము. అనగా ఒక విశ్వాసి జీవితంలో ప్రియమైన పిల్లారా, బతిమాలు కొనేటువంటి అనుభవం ఎంతో అవసరం. దేవుని యొక్క సన్నిధిలో నువ్వు విశ్వాసి కావచ్చు, సేవకుడు కావచ్చు, దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు ప్రియులు కేవలము ఏదో ప్రార్థించడమే కాదు. మనం చాలా మటుకు ప్రార్థిస్తాం, కామన్గా ప్రార్థిస్తాం, యథావిధిగా రోజు చేసే ప్రార్థన మామూలుగా ప్రార్థించుకుంటూ వెళ్ళిపోతాం, పొద్దున సాయంత్రము ఈ రీతిగా మనం చేస్తూ ఉంటాం. అయితే అందులో ప్రియులారా, ప్రార్థన అనేటువంటిది కేవలము ఒక ప్రార్థనే కాదు, దేవుని సన్నిధిలో ఉండి చేయటము. అందుకే బైబిల్లో ప్రార్థనలు అని ఉంది, యాచనలు అని ఉంది, బతిమాలు కొంట అని ఉంది, ఇంకా అనేక విధాలుగా పట్టుదల కలిగి ప్రార్థించడం అనేది ఉంది. ఇంకా ఎన్నో రకాల ప్రార్థన అనుభవాలు పరిశుద్ధ గ్రంథంలో దైవ భక్తులు చేసినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇది ఒక్కొక్క ప్రియులారా ఒక నూతనమైన అనుభూతి అనుభవమై ఉన్నది. ముఖ్యంగా యేసు రక్తము ద్వారా కడగబడినటువంటి మనమందరం కూడా యాజకులముగా ఉన్నామన్న సంగతి మర్చిపోకూడదు. విశ్వాసి కావచ్చు, సేవకుడు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మన ప్రకటన చదివినప్పుడు ఒకటి ఆరులో చూసినప్పుడు ఆయన రక్తం పెట్టుకొని మన రాజులుగా యాజకులుగా చేశానని దేవుని వాక్యం చెప్తుంది. రక్షణ పొందిన ప్రతి విశ్వాసి కూడా యాజకుడు అయి ఉన్నాడు. కాబట్టి యాజకుని పని ఏంటిదంటే దేవుని సన్నిధిలో మధ్యవర్తిత్వం వహించడం అనేది చాలా ముఖ్యమైనది. అనగా ఇతరుల కొరకు దేవుని సముఖంలో బతిమలాడటం కేవలం ఇతరుల కొరకే కాదు, మన విషయం కూడా మనము కొన్ని విషయాల్లో బతిమలాడుకోక తప్పదు. ఉదాహరణకి మనం గత దినాలు చూసాం, మోషే ప్రేమి ద్వారా మన ముప్పై రెండవ అధ్యాయము నిర్గమకాండం ముప్పై రెండు చదివినప్పుడు మోషే ఏ రీతిగా ఇజ్రాయెల్ ప్రజల నిమిత్తమై మరి దేవుని దగ్గర బతిమాడుకుంటున్నాడో మనం చూసాం. ఇజ్రాయెల్ జనులు దేవునికి విరోధంగా పాపము చేసినప్పుడు, దేవుని కోపము వారి మీద రగులుకున్నప్పుడు దేవుడు ఇజ్రాయెల్ ప్రజలు నాశనము చేసి మోషేను గొప్ప జనముగా చేస్తానని చెప్పినప్పుడు ప్రియమైన బిడ్డలారా, మరి మోషే ఏ రీతిగా ఇజ్రాయెల్ ప్రజల నిమిత్తమై దేవుని నామ మహిమ నిమిత్తమై ఆయన బతిమలాడుకున్నట్టుగా మనం చూస్తాం. ఆయన అంటున్నాడు, ప్రభా అవసరమైతే నా పేరు జీవగ్రంథం తుడిపివేయి, కానీ వారిని మాత్రం మీరు క్షమించండి, నాశనం చేయకు, ఇజ్రాయెల్ పేరు నాశనం చేయొద్దు. కాబట్టి నా పేరు జీవగ్రంథం తుడిపెట్టే తుడిపెట్టే వాళ్ళు నాశనం చేసేటట్టయితే నా పేరు తుడిపెట్టు ప్రభానని దేవుని సన్నిధిలో ఉండి అంగలార్చి రోదన చేస్తుండకు చూస్తున్నాం. అలాగనే ప్రియులారా, నిర్గమకాండం ముప్పై మూడు పద్దెనిమిది మనం చదివినప్పుడు దేవుని మహిమను చూడాలి అని దేవుని దగ్గర ఏం చేస్తున్నాడు? బతిమలాడుకుంటుగా చూస్తున్నాం. ప్రియమైన బిల్లారా, అన్నమాట అర్థమవుతుందండి. దేవుని మహిమని చూడాలి, ప్రభా నిన్ను చూడాలి, నీ మహిమ నేను చూడాలి అని దేవుని సన్నిధిలో బతిమలాడుకుంటున్నాడండి. ప్రియులారా, మోషే ఆల్రెడీ కూడా నలభై రోజులు దివారాత్రులు కూడా ఆ కొండ మీద ఉన్నాడు. దేవుని ధర్మశాస్త్రాన్ని పొందాడు, ముఖాముఖిగా మాట్లాడుతున్నాడు. అయినప్పటికీ కూడా మోషే దేవుని మహిమను చూడలే, ముఖాన్ని చూడలేకపోయాడు. అందుకే దేవా నీ ముఖం నేను చూడాలి అన్నప్పుడు దేవుడు అతను అన్నాడు, నా ముఖము చూసి ఎవరు బ్రతకలేరు, నువ్వు అడుగుతున్నావు కాబట్టి, బతిమాడుతున్నావు కాబట్టి, ఇదిగో ఆ బండ దగ్గర పోయి నిలబడు, బండ మీద, అక్కడ నుంచి ఆ బండ సందులో నుంచి నా వెనుక పార్శ్వం చూస్తావని ప్రభు చెప్పినట్టుగా మనము చూస్తాం ప్రియులారా. ఆ తర్వాత సంఖ్యాకాండంలో అనేక సార్లు ఇజ్రాయెల్ ప్రజల నిమిత్తమై ఆయన మధ్యవర్తిగా ఉండి దేవుని దగ్గర వారు నశించి పోకునున్నప్పుడు, నాశనము కాకున్నప్పుడు, వారి కష్టాలు బాధలు, వారు చేసిన పాపాన్ని బట్టి వారు అనేకమైన సమస్యలు ఎదురైనప్పుడు, కష్టాలు ఎదురైనప్పుడు వారి పక్షమున నిలబడి ప్రార్థించుటకు మనం చూస్తాం. ప్రియమైన బిడ్డలారా, ఇజ్రాయెల్ ప్రజలు అనుకున్నప్పుడు ఏంటి, గొనుక్కున్నప్పుడు ఏమిటి ప్రియులారా, దాతాను అబీరాములు ప్రేమ యొక్క మీద మరి దేవుని యొక్క ఉగ్ర దిగినప్పుడు కానీ, కోరాహు వారి యొక్క అగ్నిలో వారు పాతాళంలో దిగిపోయినప్పుడు కానీ ప్రియులారా, ఈ రీతిగా మరి దేవుని దగ్గర బతిమాడుతున్న ఎవరి పక్షమున? ఇజ్రాయెల్ పక్షమున. ప్రియమైన బిడ్డలారా, దేవుని బిడ్డలుగా వ్యక్తిగతంగా మన ఇంట్లో కావచ్చు, ఎవరైనా తప్పు చేస్తున్నప్పుడు, పాపం చేస్తున్నప్పుడు వారి గురించి నిశ్చయముగా నువ్వు ఏం చేయాలి? దేవుని పక్షాన నిలబడవలసిన బాధ్యత ప్రతి విశ్వాసికి ఉందండి. నాకేదో ఏదో చిన్న ప్రార్థన చేసి ఊరుకోవడం కాదు, అర్థమైందండి? బతిమాడుకునే ప్రార్థన. బతిమాడి మీకు అందరికీ తెలుసు, మనం చూసి ఆల్రెడీ అబ్రహాం గురించి మనకు తెలుసు, ఆయన ఏ రీతికి బతిమాడుతున్నాడు. ఈ అనుభవం ఎంతమందికి ఉందో నాకు అది తెలియదండి. ప్రభా దయచేసి వీరిని క్షమించు, దయచేసి వీరిని రక్షించు, వీరు నశించిపోకూడదయ్యా, అవసరమైతే ఆ తప్పు నా మీద మోపయ్యా. బతిమలాడటం ప్రియులారా, ఈ బతిమలాడే అనుభవం అనేది ప్రతి విశ్వాసికి, సేవకులకు ఎంతో ముఖ్యమైనది. అప్పుడే మనము నశించిపోతున్న ఆత్మను రక్షించుకోగలము. అదే రీతిగా పాపం చేసిన వారిని ఏం చేయగలము ప్రియులారా? వారిని కాపాడగలము దేవుని ఉగ్రత నుండి. ఈ విషయం ఏం ప్రతి ఒక్కరు బాగా అర్థం చేసుకోవాలి ప్రియమైన బిడ్డ. ఇది ఒక ఒక ప్రతి విశ్వాసి బాధ్యత, అలాగే ప్రతి సేవకుని యొక్క ముఖ్యమైన బాధ్యత. ఈ విషయాన్ని మనకు ప్రియులారా అర్థం చేసుకోవాలి. ఆవిడ పోతే పోన్లే, ఎన్నిసార్లు చెప్పినా కూడా విన విన వినట్లేదు అని వదిలిపెట్టడం కాదండి. అర్థమైందా? ఒకవేళ పనిష్మెంట్ ఇచ్చినా కూడా చూడండి, మోషే చూస్తాం ప్రియమైన బిడ్డలారా, మోషే కొండ మీద దిగుతున్నప్పుడు ప్రియులారా ఇజ్రాయెల్ ప్రజలందరూ పాపంలో మునిగి తేలుతున్నారు, విచ్చలవిడిగా జీవిస్తున్నారు. అప్పుడు మోషే దిగి వచ్చి ఏం చేశాడు తెలుసా ప్రియులారా?
ఆ యొక్క బంగారు దూడను మరి పొడి చేసి మొట్టమొదటి ఆ యొక్క ఆ పలకలను పగలగొట్టేశాడు. ఆ తర్వాత వచ్చి ఆ యొక్క నిధిని ప్రియమైన బిడ్డలారా బంగారు దూడను పొడి చేసి ఎవరైతే అక్కడ ఆటలాడుతున్నారో, మరి అక్కడ మరి గంతులు వేస్తూ ఉన్నారో, ఆడుతూ పాడుతూ ఆరాధన చేస్తున్నారో ప్రియమైన బిడ్డలారా, విచ్చలవిడిగా జీవిస్తున్న వారికి తాగిపిచ్చాడు. ఆ తర్వాత లేవీల ద్వారా వారందరికీ కూడా హతము చేయించాడు. ఆ తర్వాత మరలా ఏం చేస్తాడు? కొండ మీదకి ఎక్కి ఏం చేస్తున్నాడు? దేవుని దగ్గర వారిని క్షమించమని బతిమలాడుకుంటున్నాడు అండి ప్రియమైన. కాబట్టి ఇక్కడ విషయం బాగా అర్థం చేయాలి. ముఖ్యంగా దేవుని వాక్యము చెప్పడం ముఖ్యం కాదు, ప్రసంగించడం గొప్పది కాదండి. మీరు మంచిగా ప్రసంగిస్తారు మంచిగానే, ఖండిస్తారు మంచిదే మంచిదే, పాపం ఖండిస్తాం మంచిదే, కానీ దానికంటే ముందు ఆ తర్వాత ఇక్కడ ఏం చేయాలి? బతిమలాడు చేయాలి ప్రార్థన. ఎవరైతే మధ్యవర్తిత్వం లేకుంటే బతిమలాడేటువంటి ప్రార్థన లేదా మధ్యవర్తిగా దేవుని సన్నిధిలో అంగలారుస్తారో, రోధిస్తారో, కన్నీరు గారుస్తారో, వాళ్ళ పక్షమున వారి పాపాన్ని మోయటానికి సిద్ధపడతాడో అలాంటి వ్యక్తికి ఏముంటుంది తెలుసా? ఖండించే హక్కు ఉంటుంది, ఖండించే హక్కు ఉంటుంది, బుద్ధి చెప్పే హక్కు ఉంటుంది, అవసరమైన నాలుగు కొట్టే అధికారం కూడా ఉంటుంది. ప్రియమైన బిడ్డలు, ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. ఆ యొక్క అర్హత, ఆ యోగ్యత ప్రతి ఒక్క సేవకుడు ముఖ్యంగా కలిగి ఉండవలసిన బాధ్యత ఉంది ప్రేమ ద్వారా. ఇది లేకపోతే నువ్వు దేవుని సేవలో ముందుకు సాగలేవు. అర్థమవుతుందండి? ఒక నశించిపోతున్న ఆత్మ రక్షించలేవు, తప్పిపోయిన విశ్వాసం నువ్వు కాపాడలేవు. అర్థమైందండి? వారికి ఉపవాసం ఉండి దేవునిలో బతిమాలుకున్న అనుభవం కావాలి. ఇది ఉన్నప్పుడే నీవేం కాగలవు, అసలైన దేవుని సేవకుడుగా నువ్వు ఉండగలన్న విషయాన్ని మర్చిపోకూడదండి. ఇక్కడ మనము ఇంకా కొన్ని విషయాలు మనం చూడబోతున్నాం. అది కాకుండా ప్రియులారా, రెండవ రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం చదువుదాం. ఇక్కడ హిజ్కియా రాజును చూస్తాం. రెండవ రాజులు పంతొమ్మిది పంతొమ్మిది, రెండవ రాజులు పంతొమ్మిది పంతొమ్మిది. మన పంతొమ్మిది మొదటి చదివినట్లయితే హిజ్కియా మనకందరికి తెలుసు, ప్రభుని యథార్థ హృదయముతో వెంబడించిన వ్యక్తిగా మనం చూస్తూ ఉంటున్నాం. చూడండి, మనము పద్దెనిమిదో అధ్యాయంలో చదివినప్పుడు ఆ పద్దెనిమిది ఇక్కడ మనం చూసినప్పుడు ఆ క్షమించాలి ప్రియమైన బిడ్డలారా, ఆ పద్దెనిమిది ఆ మూడు చదువుదాం. తన పితరుడైన దావీదు చేసినట్లు అతడు యెహోవా దృష్టికి హృదయపూర్వకంగా నీతిని అనుసరించెను. ఇక్కడ హిజ్కియా యూదయాకు రాజు అయినప్పుడు తన పితరుడైన దావీదు ఏ రీతిగా అయితే యథార్థంతో ప్రభువుని వెంబడించాడో ఆ రీతిగా వెంబడించాడు. దేవతా స్తంభాలు పితరులు పెట్టినటువంటి దేవత గుళ్ళు అన్నిటి పగలగొట్టి, దేవతను పగలగొట్టి, దేవుని మందిరాన్ని శుభ్రం చేసి ప్రేమ ద్వారా ఎంతో గొప్పగా మందిరాన్ని తిరిగి మొదటి వైభవం తీసుకొచ్చాడు. ఆయన ఎన్నో కార్యాలు చేసినట్టు మనం చూస్తాం. ఆ రీతిగా దేవుని బైబిల్ కలిగి నడుస్తున్న సమయంలో ఆ దేశం మీదకి అషూర్ రాజు దండెత్తడం మనం చూస్తాం. ఆల్రెడీ ఇజ్రాయెల్ దేశాన్ని, ఇజ్రాయెల్ పది గోత్రాలు ఏం చేశాడు? జయించి వారిని చెరపట్టుకుని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత యూదయ దేశం మీదకి దండెత్తి వచ్చాడు. ఆ సమయంలో తన దేశం కొరకు ఏం చేస్తున్నాడు వస్తా దేవుని సన్నిధిలో ఏం చేస్తున్నాడు? కన్నీటితో దేవుని దగ్గర మొరపెడుతున్నాడు చూస్తున్నాం. చూడు ఏ రీతిగా బతిమాలుతున్నాడు చూడండి. మూడవ అధ్యాయంలో మూడవ వచనంలో ఆ రెండవ రాజుల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయం మూడవ వచనం చూసినప్పుడు, వీరు గోనె పట్ట కట్టుకొని అతని యొద్దకు వచ్చి ఇట్లనిరి, హిజ్కియా సెలవిచ్చినది ఏమనగా, ఆ ఈ దినము శ్రమ శిక్షయు ఆ దూషణ గల దినము, పిల్లలు పుట్టవచ్చని గాని కనుటకు శక్తి చాలదు. జీవము గల దేవుని దూషించుటకే అషూర్ రాజు రాజైన తన యజమాను చేత పంపబడిన రబ్బే పలికిన మాటలని నీ దేవుడు యెహోవా ఒకవేళ ఆలకించి నేను యెహోవాకు వినబడి ఉన్నది ఉన్న ఆ మాటను బట్టి ఆయన అషూర్ రాజును గద్దించినేమని నిలిచి శేషం కొన్ని వెచ్చుగా ప్రార్థన చేయము. రాజైన హిజ్కియా సేవకులు యెషయాకు రాగా యెషయా వారితో ఇట్లా చూడండి. ఇక్కడ మనం చదివినప్పుడు ప్రియుడు, ఎప్పుడైతే హిజ్కియాకి ఆ రబ్బే ఆ అషూర్ రాజు పలికిన మాటలు విన్నాడో ఆయన బట్టలు చింపుకొని ఏం చేస్తున్నాడు తెలుసా? దేవుని మందిరంలో సాగిలపడి ఏం చేస్తున్నాడండి? బతిమలాడుతున్నాడండి. కన్నీరుగా దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నారు. చూడండి ఇక్కడ పంతొమ్మిదవ వచనం చదివినట్లయితే, యెహోవా మా దేవా, లోకమందు సమస్త జనులు నీవే నిజమేగా అద్వితీయ దేవుడవైన యెహోవా అని తెలుసుకున్నట్లు అతని చేతి నుండి మమ్మల్ని రక్షించము. రాజులేమో ఇక్కడ బాగా అంటారండి, రాజులేమో సైన్యాల మీద వాళ్ళకు ఉన్నటువంటి ఒక ప్రేమ ద్వారా ఆ దేని మీద, సైన్యం మీద వారికి ఉన్న హస్తబలము, తర్వాత ఇంకా మిగతా అన్నిటి మీద ఏం చేస్తారు? ఆధారపడతారు. కానీ హిజ్కియా రాజు మాత్రము దేని వైపు చూసి బతిమలాడుకొని బట్టలు చింపుకొని, బట్టలు చింపుకోవడం ఏం చూపిస్తుంది తెలుసా? దుఃఖాన్ని ప్రకటించడం చూస్తా ప్రియమైన బిడ్డారా. దుఃఖాన్ని బాధను ప్రేమ ద్వారా ప్రకటన చూస్తాం. అంటే లోపల ఉన్న బాధని దుఃఖాన్ని ఏం చేయ బయటికి చూపించే విధానం పూర్వకాలంలో ఒక పద్ధతి ఉండేటువంటిది ప్రియులారా. ఆ రీతిగా అంగలాస్తూ రోదిస్తూ ప్రేమ ప్రేరిస్తూ ఎవరి కొరకు? దేశం కొరకు ఏం చేస్తున్నాడు ఆయన? ప్రార్థిస్తున్నాడు. తన ప్రజల కొరకు ప్రార్థిస్తున్నాడు. నశించిపోయిన మమ్మల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాడు అండి. ఆ రీతిగా ప్రార్థించినప్పుడు దేవుడు గొప్ప విజయాన్ని అనుగ్రహించినట్టు చూస్తున్నాం ప్రియమైన బిడ్డలారా. చూడండి ఇక్కడ ఆ ప్రియమైన బిడ్డలారా, ఆ ఇక్కడ ఇంకా చూడండి, ఆ చివరిగా ప్రేమ రీతిగా ప్రార్థించినప్పుడు దేవుడు ఏం చేశాడు? గొప్ప విజయము అనుగ్రహించి చూస్తున్నాం. ప్రేమ చూడండి ఇక్కడ ఆ ఇదే పంతొమ్మిదిలో ఆ ముప్పై ఐదో వచనం. ఆ రాత్రి యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారు దండుపేటకు జొచ్చి లక్ష ఎనభై ఐదు వేల మందిని హతము చేసిగా ఉదయమున జనులు లేచి చూడగా వారందరూ మృతులు కలేబరులై ఉండిరి. అష్షూరు రాజైన సన్ రేహబు తిరిగిపోయి నినివే పట్టణములో వచ్చి నివసించిన తర్వాత అతని ఆ నిస్రోకు అను తన దేవత మందిరమును బుక్కుతుండగా అతని కుమారుడైన అద్రేమలేక్ను ఆ షా రేజేను ఖడ్గముతో అతన్ని చంపి ఆరాతు దేశంలో తప్పించుకుని పోయి అప్పుడు అతని కుమారుడైన ఎస్రాదోదు అతనికి మారుగా రాజాయను. ఈ రీతిగా రాత్రికి రాత్రి దేవుడు తన దూతను పంపించి అషూర్ సైన్యం అంతటిని కూడా హతము చేయించాడు. చివరికి పై లేచినప్పుడు మొత్తం సైన్యం అంతా కూడా నాశనం, మృతదేహాలు కనబడ్డాయి. చివరికి ఏం చేయలేక ఒంటరిగా వెళ్ళిపోయాడండి. అక్కడ చంపబడ్డం చూస్తాం. అంటే ఒక భయంకర సమస్య వచ్చినప్పుడు మన వల్ల మన తలకు మించినటువంటి, మన బలానికి మించినటువంటి, మన శక్తికి మించినటువంటి, మన జ్ఞానానికి మించినటువంటి ఒక సమస్య మనకు ఎదురైనప్పుడు ప్రియులారా, దేవుని యొద్ద బతిమలాడుకున్నప్పుడు గొప్ప విజయం దొరుకుతుంది. ఏదో ప్రార్థన చేసి ఊరుకోవడం కాదండి. ఇక్కడ హిజ్కియా ఏం చేది ప్రియులారా, ఇక్కడ అంటాడు ఒక మాట చూడండి దగ్గర ఏం చేస్తారు, ఏం చెప్తారు ఒక మాట చెప్పండి. ఇక్కడ చదివినట్లయితే ఆ ఒక ఒక మంచి మాట ఒకటి చెప్తున్నాడు. ఏం చెప్పాలి ప్రియులారా, ఆ మూడు పంతొమ్మిది మూడులో ఈ దినము శ్రమయు శిక్షయు దూషణ గల దినము, పిల్లలు పుట్టవచ్చిరి గాని కనుటకు శక్తి చాలదు. దేంతో పోల్చుంది చూడండి ఆయనకు వచ్చిన బాధ. పిల్లలు కనడానికి ఏమైంది? దినాలు నిండాయి కానీ కనడానికి శక్తి లేదు. అప్పుడు ఏమవుతుంది? ఆ బిడ్డకు తల్లికి కూడా ఏమవుతుంది? అపాయం. అలాంటి పరిస్థితి ప్రియులారా. అది బహు భయంకర వేదనకరమైన పరిస్థితి, దుఃఖకరమైన పరిస్థితి, ఇద్దరు చనిపోయే పరిస్థితి. అలాంటి బాధను కలిగినట్టుగా ఇక్కడ చూస్తున్నాడు. ఇక్కడ ప్రజలు కాపాడుకోవాలి, ప్రజలను కాపాడాలి, యుద్ధం చేయాలి. యుద్ధం చేయాలంటే అతనికి మన అతనికంటే హిజ్కియా రాజు కంటే గొప్ప బలవంతుడుగా ఉన్నాడు. ఏం చేయని పని పరిస్థితి ప్రియులారా. దేవుని దగ్గర ఏం మోకరిస్తున్నాడు. అవును, మన జీవితంలో అనేక సార్లు మనకు కూడా ఇలాంటి సంభవిస్తూ ఉంటుంది. కఠినమైన సాతానుడు మన మీదకి ఏమవుతాడు? లేస్తాడు. లేకుండా మనం భరించలేని బాధ, మనం లేకుండా మనం జయించలేనటువంటి ఒక శోధన, లేదంటే మన వల్ల కానిటువంటి ఒక మరి సమస్య మన జీవితంలో కలగవచ్చు. ఆ సమయంలో ప్రభా నువ్వు తప్ప నువ్వు ఇక్కడ దిక్కు ఎవరు లేరని ఆయన పాదాలు పట్టుకొని, ప్రభా నువ్వు మమ్మల్ని రక్షించు, బహుశా నీ మీద కూడా ఈ అష్షూరు రాజు ఏ రీతిగా అయితే తనకున్నటువంటి బలాన్ని బట్టి మరి తను అంతని జయించాడు. ఆ దినాల్లో అష్షూరు సామ్రాజ్యం రోజు రోజు ఏమొస్తుంది, గొప్ప పెద్దగా అవుతూ ఉంది. అష్షూరు సామ్రాజ్యం రోజు ఏమవుతుంది, పెరుగుతూ వస్తుంది, బలం పుంజుకుంటూ వస్తుంది, అన్ని రాజ్యాలను ఆక్రమించుకుంటూ వస్తుంది. చివరికి ఇజ్రాయెల్ దేశాన్ని కూడా పది గోత్రాలు చేసిన ఉత్తర దే ఉత్తర ప్రియులారా ఉత్తర రాజ్యాన్ని ఏమైంది ప్రియులారా పట్టుకున్నాడు, దాన్ని నాశనం చేసి అక్కడ ప్రజలను తీసుకుని వెళ్ళిపోయాడు. నెక్స్ట్ టార్గెట్ ఏం చేస్తా, యూదయ దేశము, దక్షిణ దేశము, ఇవన్నీ తెలుసు హిజ్కియా రాజుకి. కానీ నమ్మింది ఎవరిని? దేవుని, సర్వశక్తి గల దేవుడు. అషూర్ రాజు కంటే గొప్పవాడు, అసలైన రాజాల రాజు ఎవరు? దేవుడు నమ్మాడు, ఆయన పాదాలు పట్టుకున్నాడు, బతిమలాడాడు, ప్రభా నువ్వు తప్ప మాకు దిక్కు లేదు, మాకు శక్తి నీవే, మా విజయం నీవే అని ఏం చేసి బతిమలాడాడు. కాబట్టి రాజు ప్రేమారా ఆయన చేసిన విజ్ఞా ప్రార్థన, ఆ బతిమలాడే ప్రార్థన ప్రేమ గొప్ప విజయం సమకూర్చినట్టుగా మనం చూస్తాం ప్రేమ. తర్వాత హిజ్కియా దినాలన్నీ కూడా సమాధానంతో సంతోషముతో ప్రేమారా కొనసాగినట్టుగా మనం చూస్తాం ప్రేమారా. అలా కాకపోతే ఆ దినమే యూదయ దేశం కూడా నాశనం అయిపోయేది. తర్వాత ప్రేమారా దాదాపు తర్వాత రెండు వందల సంవత్సరాలు కూడా మళ్ళీ ఈ రాజ్యము యూదయ రాజ్యము మనం కొనసాగినట్టుగా ప్రేమారా మనము చరిత్రలో కావచ్చు, పరిశుద్ధ గ్రంథం మనము చూస్తాం. కాబట్టి ఈ రీతిగా మనము ప్రేమారా బతిమాడుకునే ప్రార్థన చేయవలసిన వారమిన్నా. తర్వాత ఇదే ప్రేమారా రెండవ ఇదే ఇరవై అధ్యాయంలో మరి దేశం కొరకు కాకుండా తన కొరకు కూడా ఇక్కడ దేవశంలో బతిమాడుకున్నట్టుగా మనం చూస్తాం ప్రేమలారా. ఇరవై అధ్యాయంలో ప్రేమలారా మూడవ వచనం చదువుదాం. యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధికి నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును ఎట్లు అంగీకర జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకొనమని హిజ్కియా కన్నీళ్లు విడిచుచు యెహోవాకు ప్రార్థన చేసెను. ఇక్కడ మనందరికీ తెలుసు, ఆ తర్వాత హిజ్కియాకి మరణకరమైన రోగం వచ్చింది, మట్టు పట్టాడు. ఆ సమయంలో దేవుడు యెషయా ప్రవక్తను పంపించాడు, నువ్వు ఇక బ్రతకు కాబట్టి నీ ఇల్లు చక్కబెట్టుకో. లాస్ట్ మూమెంట్ అండి. మనమైతే ఏమనుకుంటామంటే దేవుడే చెప్పేశాడు, ఇంకా అయిపోయింది, ఇక మనకేమీ లేదు అని నిరాశ నిస్పృహ చెందిపోతారు చాలా మంది.
అంతే దేవుడు చెప్పని అవసరం. డాక్టర్లు చెప్పారనుకోండి, నువ్వు ఎక్కువ రోజు బతకవని చెప్పేశారు అనుకోండి, ఇక అయిపోతుంది మన పని. ఇక డాక్టర్ చెప్పి అయిపోతుంది, నా పని అయిపోద్ది. చాలా మంది ఆ రీతిగా నీరసిల్లిపోతారు. దేవుని మాటల కంటే ఎక్కువగా, దేవుని కంటే ఎక్కువగా ఎవరి మాట నమ్ముతామంటే డాక్టర్లు చెప్పిన మాట నమ్ముతాం, అంటే వాళ్ళు చెప్పిన మాట నమ్ముతారు చాలా మంది. ప్రేమలారా, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. నువ్వు నమ్మింది డాక్టర్ని కాదు, నువ్వు నమ్మింది ప్రభువైన యేసుక్రీస్తుని, సర్వ సృష్టికైన దేవుణ్ణి, మరణాన్ని జయించిన దేవుణ్ణి. ఏ దేవుని వశంలో అయితే మరణ జీవాలు ఉన్నాయో, ఏ యొక్క దేవుడైతే మృతి పొందించగలడు, ఏ దేవుడైతే మరి జీ సజీవుడిగా ఉంచగలడు, ఏ దేవుడైతే చేతులైతే మన ప్రాణాత్మ శరీరం ఉన్నాయో, ఏ దేవుడు మనం సృష్టించాడో ఆ దేవుని చేతిలో ఉన్నామని, ఆ దేవుని నమ్ముకున్నామన్న సంగతి మనం అనేక సార్లు మర్చిపోయి ఏం చేస్తామంటే ప్రియులారా, మనుషులు చెప్పిన మాటలు, డాక్టర్లు చెప్పిన మాటలు, వాళ్ళు చెప్పిన మాటలు, వీళ్ళు చెప్పిన మాటలు ఎక్కువ మటుకు నమ్మేసి ఏమవుతారు, కృంగిపోతా ఉంటారు. చివరికి ప్రియులారా వారి జీవితము ప్రియులారా ముగించుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ దేవుడు ప్రవక్త ద్వారానే చెప్పాడట, ఏమని? నీవు చనిపోతావు కాబట్టి నీళ్లు చక్కబెట్టుకో అన్నాడు. ప్రియమైన బిల్లారా, అలాంటి పరిస్థితుల్లో ప్రియమైన బిల్లారా, హిజ్కియా ఏం చేశాడు తెలుసా? గోడ వైపు తిరిగి దేవుని దగ్గర కన్నీటితో ఏం చేశాడంట? బతిమాడుకోవడం ప్రారంభ. ప్రభువా, నేను ఏ రీతిగా నడుచుకున్నానో నీకు తెలుసు, ఏ రీతిగా యథార్థ హృదయంగా నేను జీవించానో, ఏ రీతిగా నేను ప్రభువా మా పితరులను అనుసరించకుండా ఏ రీతిగా నిన్ను అనుసరించానో ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభానని బతిమలాడుకుని ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడని. ప్రియులారా, ఇలా ప్రార్థిస్తున్నాడు. ఎక్కువసేపు కూడా ప్రార్థన చేయలేదు ఆయన. ప్రియులారా, యెషయా, ఏ యెషయా ప్రవక్త అయితే ఈ పడక గదికి వచ్చి చెప్పి బయలుదేరి ఇంటి గేటు, మనము ఇంటి గేటు అంటే చిన్నగా కాదండి, అది అంతఃపురము. అయితే ఆ గేట్ బయటికి వెళ్తున్నాడు. ఆ గుమ్మం దాటక ముందే, బయటికి వెళ్ళక ముందే దేవుని ఆత్మ అంటే దేవుడు అతనితో మాట్లాడాడు. ఇప్పుడే నువ్వు వెళ్ళి యెషయా దగ్గర చెప్పు, క్షమించాలి. హిజ్కియా దగ్గరికి పోయి చెప్పు, ఇంకా పదిహేను సంవత్సరాల ఆయుష్ను నేనేం చేస్తున్నాను, పెంచబోతున్నాను అని చెప్పి పంపించినట్టుగా మనం చూస్తాం ప్రియమైన పిల్లారా. ఈ రీతిగా హిజ్కియాకి ఒక చక్కటి గుణ లక్షణం ఏమో తెలుసా? దేవుని దగ్గర బతిమలాడుకునే అనుభవం. దాని ద్వారా తన్ను కాపాడుకున్నాడు, తన రాజ్యాన్ని కాపాడుకున్నాడు, అలాగే తన ప్రాణాన్ని కూడా ఏం చేశాడు, కాపాడుకున్నాడు. ఈ రీతిగా తిరిగి పదిహేను సంవత్సరాలు కూడా దేవునికి మహిమకరమైన పాత్రగా, దేవునికి సాక్షిగా ఉన్నాడంటే ఎందుకు ఈయన ఆశ కోరుకున్నాడంటే దేవుని వాక్యం చెప్పి సజీవులు సజీవులుగానే స్తుతించగలరు. మనకి ఈ లోకంలో ప్రయోజనం, ఈ లోకం బ్రతికున్నదే మనకు ప్రయోజనకరం. ఉదాహరణకి ఈ లోకంలో నువ్వు చేసిన దాన్ని బట్టే పరలోకంలో ప్రతిఫలం ఉంటుంది.
అందుకని ఈ లోకమును బ్రతుకుతున్నావంటే దేవుని చిత్త ప్రకారం, దేవుని మహిమార్థం, దేవుని సంకల్ప ప్రకారం దేవుని కొరకు పనిచేయాలి, దేవుని కొరకు ఉపయోగపడాలి, క్రీస్తులాగా మార్చబడాలి, నీ లోపాలు చక్క చేసుకోవాలి, ప్రభు కొరకు యథార్థంగా జీవించడం నేర్చుకోవాలి. ప్రభు గుణలక్షణాలు కలిగి ఈ లోకంలో ప్రియులు జీవించడం, ప్రభు యొక్క గుణలక్షణాలు ఈ లోకంలో చూపించడం నేర్చుకోవాలి. దాన్ని బట్టి నీకు పరలోక ప్రతిఫలం ఉంటుందండి. అర్థమైందండి? అందుకొరకు బ్రతకాలి తప్ప మిగతా దాని కొరకు కాదండి. ఇంకా నేను ఇల్లు కట్టుకోలేదు, ఇంకా నా పిల్లల పెళ్ళిళ్ళు చేయలేదు, నేను అది చేయలేదు, ఇది చేయలేదు, అవి చేయాలి, ఇవి చేయాలి, దీని కొరకు బతికేది కాదు. లోకస్తులు అయితే అలా బతుకుతారు. దేని కొరకు? నా పిల్లల కొరకు బతకాలండి, నా పిల్లల పెళ్ళిళ్ళు చూడాలి, మనములు చూడాలి, మనములు పెళ్ళిళ్ళు చూడాలి, ఇంకా చూడాలి, లేకుంటే ఇల్లు కట్టుకోవాలి, అది చేయాలి, ఇది చేయాలి అనుకొని ఈ లోకస్లో ఏం చేస్తారు? వాటి కొరకు జీవిస్తారు. అయితే విశ్వాసి అలాంటి జీవితం కాదండి. ప్రభు చిత్తం చేయాలి, ప్రభుని మహిమపరచాలి, ప్రభు స్వభావంలో ఏం చేయాలి, ప్రభు స్వరూపంలో మార్చబడాలి. నా ద్వారా ఈ లోకంలో ప్రభు పని ఏదైతే ఉందో అది నా మూలంగా కంప్లీట్ అవ్వాలి. నేను వెళ్ళేటప్పుడు నా పని అంతా కంప్లీట్ చేసి వెళ్ళాలి, మిగిల్చి వెళ్ళకూడదు. ఏ పని అయితే ఈ లోకంలో నేను చెయ్యాలో ఆ పనిని ఏం చేయాలి, కంప్లీట్ చేసి వెళ్ళాలన్నటువంటి ఒక తాపత్రయంతో ఒక విశ్వాసి జీవించాలి, ఒక సేవకుడు జీవించాలి. అలాంటి ప్రార్థన, అలాంటి మనసుతో ప్రార్థించినప్పుడు దేవుడు ఆయుష్ను పెంచుటకు సమర్థవంతుడు, ఆయుష్ను పెంచుటకు సమర్థవంతుడు. అలా ప్రార్థన చేసి ప్రియమైన బిడ్డలారా, ఆయుష్ను పెంచినటువంటి వారు, పెంచుకున్నటువంటి వారు చాలా మంది ఉన్నారు. చాలా మంది సాక్ష్యం విన్నాం ప్రియులారా. ఇదిగో నేను ప్రభు దగ్గర ఆరు నెలలు కావాలని అడిగాను, ఆరు నెలలు టైం అయిపోయింది, నేను చేయవలసిన పని అంతా కంప్లీట్ చేసేసాను, ఇక నేను వెళ్తాను ప్రభు దగ్గరికి వెళ్ళబోతున్నానని చెప్పి చక్కగా టైం చెప్పి, సమయం చెప్పి ప్రభు దగ్గర పాటలు పాడుకుంటూ నిద్రించిన వారు ఎంతో మంది ఉన్నారు. లేకుంటే అందరు కలిసి పాటలు పాడుతుండగా నిద్రించిన వారు ఎంతో మంది పరిశుద్ధులు ఉన్నారు. సాక్ష్యము విని ఉన్నాము ప్రియమైన బిడ్డలారా. ఇది యొక్క విశ్వాస యొక్క, ఒక సేవకుడి యొక్క, లేకుంటే నిజమైనటువంటి దేవుని నమ్ముకున్నటువంటి వ్యక్తి యొక్క ప్రేమ అంతము.
ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇలాంటి బతిమలాడుకునేటువంటి ప్రార్థన అవసరమై ఉంది ప్రియులారా. ప్రభు మనందరికీ తోడైనను గాక. మనందరి కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. అందరు కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం.
హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా స్తోత్రం, పరిశుద్ధుడా స్తోత్రం, పరిశుద్ధుడా స్తోత్రం, పరిశుద్ధుడా స్తోత్రం, పరిశుద్ధుడానికి స్తోత్రం, పరిశుద్ధుడా స్తోత్రం. పరలోకపు తండ్రి స్తోత్రం, సర్వశక్తి గల దైవమానికి స్తోత్రం, పరిశుద్ధ దైవమా స్తోత్రం, పరలోకపు తండ్రి నీకు స్తోత్రం, జీవముల దైవమా నమ్మకమైన తండ్రి నీకు స్తోత్రం ప్రభు. హల్లెలూయా. జీవముల ఎఫ్రాయిము యొక్క మూడవ కుమారుని గురించి ప్రభా మేము ధ్యానిస్తూ ఉండగా ప్రభా బతిమలాడుకునే వ్యక్తిగా మేము చూస్తున్నాం ప్రభు. అదే రీతిగా మేము కూడా నా ప్రభా బతిమలాడుకునేటువంటి ప్రార్థన మేము చేయాలి. ఆనాడు పరిశుద్ధుడు ప్రభా మోషే మా ముందు పెట్టావు నాయన తండ్రి. దావీదు మనం చూస్తున్నాం ప్రియమైన పిల్ల దేవా, దావీదు మేము చూస్తున్నాం ప్రభా. అదే రీతిగా సొలొమోను చేసిన ప్రార్థన చూస్తున్నాం. అలాగే నెహెమ్యా ఏ రీతిగా బతిమాడుకున్నాడో చూస్తున్నాం ప్రభు. ఆ రీతిగా మేము కూడా ఈ బతిమాడుకునే ప్రార్థన చేయడానికి సహాయం ఇచ్చే పరిశుద్ధమైన తండ్రి, ఈ రాత్రి కాలంలో నీ ప్రజలైనటువంటి మాకు నువ్వు తెలియపరచని రీతిగా ఈ బతిమలాడుకునేటువంటి ప్రార్థన అనుభవంలో నడిపించండి. ఏదో కేవలం ఏదో ప్రార్థించడం కాదు ప్రభు, బతిమలాడుకునే ప్రార్థన అనుభవంలో మమ్మల్ని నడిపించి అయ్యా నీ యొక్క పక్షమున, నీ ప్రజల పక్షమున నిలబడి నశించిపోతున్న వారిని, తప్పిపోతున్న వారిని అయ్యా తండ్రి, నీ విరోధంగా పాపం చేసిన వారిని, శత్రు చేతిలో పడిపోయినటువంటి వారిని, మోసపోయినటువంటి వారిని తిరిగి మేము సంపాదించుకోవడానికి, తిరిగి నీ సంఘంలో ప్రభు నిలబెట్టడానికి వాళ్ళు ఒక్కొక్కరికి ప్రభు నడుము కట్టి బలపరిచి నీ ఆత్మ నడిపింపు దయచేసి మహిమ పొంది గొప్ప కార్యాలు జరిగించమని, ప్రతి ప్రతి దీవించి పంపించమని యేసుని వందనాలు స్తోత్రం చెల్లిస్తూ నాకు తిరిగి కలుసుకున్నంత వరకు కృప నుంచి నడిపించమని యేసు నడిపాసనం తండ్రి, ఆమేన్. నా తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము కూడా మన లోక సకల పరిశుద్ధులు కూడా ఆయన రాకడపై తోడే నడిపించును గాక. ఆమేన్.